హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and యూట్యూబ్లో ఉంటుంది. ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift Dzire అండి. టైప్ 3 వెహికల్ ఇది. వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్ వెహికల్. మీకు వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్. మీకు రీడింగ్ వచ్చేసి 90,000. రీడింగ్ ఒరిజినల్ కాదు, ట్యాంపరింగ్ అయింది. 1,50,000 ఉన్నది రీడింగ్. రీడింగ్ వచ్చేసి 90,000 పెట్టిండు. సెకండ్ ఓనర్ వెహికల్ అండి. మీకు ఒరిజినల్ ఉంది. మీకు బానెట్ కానీ డిక్కీ వరకు టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు వెహికల్ కండిషన్ మాత్రం ఒరిజినల్ ఉంది. సస్పెన్సర్, స్టీరింగ్, క్లచ్ మూమెంట్ కానీ లోవర్ సౌండ్స్ కానీ ఎక్కడ కూడా ఎలాంటిది లేదు. మీకు ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రన్నింగ్ కండిషనే. మీకు వెహికల్ ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ మీకు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, TS 16, ఇది Nizamabad passing, second owner vehicle, white colour vehicle అండి. దీంతో పాటు మనకు ఒకటి గ్రే కలర్ కూడా వస్తుంది, సేమ్ మోడల్. టైర్స్ వచ్చేసి బ్రిడ్జ్ స్టోన్ ఉన్నాయి. ప్రజెంట్ రీడింగ్ వచ్చేసి 90,000 ఉంది. కానీ వెహికల్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, ఒరిజినల్ కండిషన్ ఉంది. మీకు వెహికల్ వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్స్, మీకు బ్లూటూత్ వాయిస్ కంట్రోల్స్ ఉంటాయి. ఇక్కడ మీకు company music system, second air bag అండి. మీకు ఇంటీరియర్ అయితే టోటల్ మంచి చాలా బాగుంది. రిపేర్స్ అయితే లేవండి. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్ డోరు. ఈ వెహికల్కి అయితే ఫుల్ నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. 29,000 ఇన్సూరెన్స్ మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 1 year, next year May month వరకు ఉందండి. టైమింగ్ చైన్ అయితే పడ్డది. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. మీకు ప్రజెంట్ అయితే ఎలాంటి రిపేర్స్ లేవు, రన్నింగ్ కండిషన్లో ఉంది వెహికల్. మీకు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని లైనింగ్ అయితే ఎక్కడ కూడా ఎలాంటిది మిస్ కాలేదు. మీకు రేర్ ఏసీ ఉంటుంది వెహికల్కి వచ్చేసి, రేర్ ఆర్మ్ రెస్ట్ ఉంటుంది. వెహికల్కి అయితే ప్రజెంట్ అయితే ఎలాంటి రిపేర్స్ లేవు. VDI variant అండి. మీకు డీజిల్ వెహికల్ ఇది. డిక్కీ కూడా ఒరిజినాలిటీ తోటి ఉందండి, ఏది కూడా రీప్లేస్ కాలేదు.
బ్యాక్ వచ్చేసి ఒక 40% అయితే టైర్స్ ఉన్నాయి. మీకు ఫ్రంట్ వచ్చేసి బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి. బానట్ నుంచి డిక్కీ వరకు అన్ని ఒరిజినల్ డోర్లు ఉన్నాయి. ప్రజెంట్ అయితే జీరో రిపేర్స్. వెహికల్ అయితే లొకేషన్ వచ్చేసి కరీంనగర్లో ఉంటుంది. మీకు డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిస్తాను. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. Maruti Suzuki Swift Dzire VDI అండి, 2017 మోడలు. వెహికల్కి అయితే మీకు ఫుల్ నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. నెక్స్ట్ ఇయర్ 2025 మే మంత్ వరకు ఉందండి. 29,000 ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్కి ఎలాంటి రిపేర్స్ లేవు, అన్ని ఒరిజినల్ డోర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం బండి ఫుల్ లోడెడ్ సర్వీసింగ్ ఉంది. మొత్తం టోటల్ సర్వీసింగ్ చేసి ఉంది. ఎందుకంటే సస్పెన్సర్, స్టీరింగ్ సౌండ్స్, లోవరం సౌండ్స్ ఎక్కడ కూడా ఎలాంటిది లేదు, డిస్టర్బెన్స్ లేదు. ఒక ఓనర్ మాత్రం, సెకండ్ ఓనర్ వెహికల్. మీకు రీడింగ్ మాత్రం ఒరిజినల్ రీడింగ్ కాదు, 1,40,000, 1,50,000 లోపే ఉంటుందండి. బండికి ఎలాంటి రిపేర్స్ లేవు. బండి రన్నింగ్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది, రిపేర్స్ లేవు. వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు 6,85,000 చెప్తుండు, కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఫోన్ చేసి రండి. ఏమంటే డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకువెళ్ళి మాట్లాడిస్తాను. ఇటు 5,000 అటు 5,000 కమిషన్ తీసుకొని మాట్లాడిస్తానండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి కరీంనగర్. మా నెంబర్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. లొకేషన్ కరీంనగర్. మా నెంబర్స్ వచ్చేసి స్క్రీన్ పైన వేస్తాను, చూసుకొని రండి. దీంతో పాటు మన దగ్గర గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది. సేమ్ మోడల్ అండి, లో రీడింగ్ ఉంటుంది, 60,000 రీడింగ్ తోటి ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు దాన్ని కూడా కాల్ చేసి రావచ్చు. రెండు చూసుకోవచ్చు, లోకల్కి వస్తే రేపు చూసుకోవచ్చు. మీకు ఇది వచ్చేసి జూలై 2 నాడు వీడియో తీస్తున్నానండి, వెహికల్ వీడియో. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,80,000, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. బండి ఎక్సలెంట్ కండిషన్ ఉంది, జీరో రిపేర్ అండి. Thank you for watching Hamsini Cars. Please subscribe.